హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. ఈరోజు శుక్రవారం. నేను పొద్దున్నే పూలు తెంపుకొని వచ్చాను. పొద్దునంటే 7:30 అవుతుంది. ఇప్పుడు పూలు తెంపుకొని వచ్చాను. అసలు ఇంక ఈ తప్ప ఇంకే రాలేదండి. నేను అప్పుడు చెప్పున్నాను, ఇది ఒక కండేసిందంటే 3 నెలలు పూసిద్దని. చూడు, ప్రతి కండికి 4 పూలు వచ్చున్నాయి. ఆడ ఇంకా ఎక్కువే వచ్చున్నాయి, 6 దాకా వచ్చున్నాయి, 5 వచ్చినాయి. ఇప్పుడు ఇవి కోసుకొని మనం అట్నే శుక్రవారం కదా, గుమ్మానికి నిమ్మకాయలు కట్టాలి కదా, నిమ్మకాయలు కోసుకొని ఆకుకూర ఉందండి, కోసుకెళ్ళి పొట్టు పొయ్యి మీద ఆకుకూర ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రై లాగా. అసలు ఎంత ఈజీ, సింపుల్గా ఉంటుంది, బాగుంటుందండి. ఆకుకూరలు ఎక్కువ తినమంటారు కదా, ప్రతిసారి పప్పులు వేస్తేనే తినరు అంత. మార్చి మార్చి చేసి పెట్టామనుకో పిల్లలు బాగా ఇష్టపడతారు కదా, అందుకు నేను అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇన్ని పూలు వచ్చినాయి, ఇంక ఈ తప్ప ఇంక ఏమీ లేవండి. ఆ పొట్టు పోయేది అయ్యింది. ఈరోజు వచ్చిన పూలు ఇవి. ఇంతకన్నా గార్డెన్లు ఏమి లేవు, ఈ ఎండలకి ఏమి రావట్లేదు అసలు. ఇది ఎలాచి అండి, అది ఆలుక్కాల చెట్టు. ఇది పెట్టి 4 సంవత్సరాలు అయింది. దీంట్లో చూడండి, ఇంతకన్నా ఇట్లా పూలు వస్తున్నాయి పోతున్నాయి. పీకి పడేద్దాం అనుకుంటున్నానండి. ఈ కుండి దేనికన్నా యూజ్ అయిద్దేమో తీసేద్దాం అనుకుంటున్నాను. అసలు ఇదేం వస్తాయా, ఎవరికైనా వచ్చినాయా? వస్తే మాత్రం కామెంట్స్లో పెట్టినాడు, ఒక్కరికన్నా అట్లా వస్తాయని. ఇలా పోస్తాయి పోతాయి, అందుకే ఇంక తీసేద్దాం అనుకుంటున్నాను. కుండి వేసి తప్పక ఏమీ లేదు. 4 సంవత్సరాలు దీన్ని ఏదో పెంచి పోషిస్తూ ఉన్నాము. ఇది వస్తుందా రాదా చూసి ఒక 10 రోజులు తీసేస్తాను. ఇప్పుడు ఈ 2 నిమ్మకాయలు కోసుకెళ్తున్నాను. ఇది నాకేంటంటే ఏదైనా వంటకు అనేది ఏమి రావట్లేదు. గుమ్మం శుక్రవారం శుక్రవారం గుమ్మానికి కడతాం కదా నిమ్మకాయలు, దానికే 2 వస్తున్నాయి. ఉన్నాయి ఉండటానికి ఏమి ఇట్లా. మళ్ళీ శుక్రవారం 2 కోసుకోబడేటప్పుడు ఇట్లా అయిపోతున్నాయి. అలానే పచ్చిమిరపకాయలు ఒక 3 కోసుకుంటున్నాను. 3 పచ్చిమిరపకాయలు మన గుమ్మానికి సరిపోతాయి. ఇప్పుడు ఇది స్వీట్ లెమన్ చూడండి, పూత అసలు ఎట్లా మిరప చెట్టుకి వేసినట్టు ఇది ఎట్టేసింది కదా, భలే వస్తాయి. స్వీట్ లెమన్ కూడా పెంచుకోండి, ఈజీ. ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది, పండింది. ఇది నేను కోసుకెళ్తున్నాను. మా వారైతే భలే ఇష్టంగా తింటున్నారండి. ఇప్పుడు తోటకూర ఉంది, ఇది కోసుకుంటున్నాను అండి. ఇది కోసుకెళ్ళి ఫ్రై చేసుకుందాము. మొన్న అన్ని గంగవాళ కూర ఉంది కదా, మొత్తం తీసేసానండి. ఇది ఇంకో అయినా ఇంకొకటి మిగిలిపోయింది. ఇట్లా పెద్ద పెద్ద తీస్తే మళ్ళీ 4 రోజులు అయినా పప్పులోకైనా ఒకసారి వచ్చింది. ఎందుకంటే ఏమో అన్నీ మాడిపోతున్నాయి అండి, అంతలా ఎండలు వస్తున్నాయి కదా. మనిషి ఎత్త మొక్కలు కూడా అంతేనండి. ఇది ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అంటే మా పెద్దోళ్ళు ఎలా చేస్తారో అలా చేస్తానండి.
పెద్ద పెద్దవి పీక్కుందాం అన్నీ ఎందుకు? మట్టి లూజ్ లూజ్గా భలే ఉంది. అంటే పలసగా ఒక పొరే ఉంది కదా, కిందంతా కంపోస్ట్ వేసాం కదా, పైన ఒక పొర మట్టి వేసాం కదా, ఆ పొర మీద ఇది చల్లాను ఆ రోజు. సో మనం ఏదో అసలు బలానికి ఎంత ముందు ఎంత బలంగా వస్తాయి కదా. ఇంకొంచెం పీకుతాను. దాంట్లో తీద్దాం, అది తీద్దాం. ఇది కొంచెం ఎర్రగా వచ్చింది, ఎక్కువ ఉండింది కదా దీంట్లో, అందుకే ఎర్రగా వచ్చింది. అదే అది చెప్పలేదు, మొక్కజొన్న వేస్తే పైన వేడికి కొంచెం ఎర్రడాలు తిరుగుతున్నాయి. దీనికి తక్కువ పడింది కాబట్టి ఇది మొలిసిందండి, ఎక్కువ పడింది మొలవలేదు, అది వేడి ఉంటుందట్టుంది. కానీ నాకు ఇప్పుడు నేను ఫస్ట్ టైం చూసా కాబట్టి మీకు చెప్తున్నాను, ఇంకొకరు వేయొద్దు, పైన అడుక్కేయండి. ఇది సరిపోద్దండి నాకు, కట్ చేసి తీసేస్తాను, నాకు ఇది సరిపోద్ది. అసలు చూడు, బయట కొనుక్కొచ్చుకోవాలంటే ఫ్రెష్గా ఎక్కడ దొరికిద్ది మనకి, అందులో ఈ ఎండాకాలంలో ఎర్ర తోటకూర ఒకటి. ఈ కట్ చేసి చేసుకుంటాను, అది చూపించేది ఎందుకులే. ఇప్పుడు కట్ చేసి వచ్చుకున్నాను అండి ఆకుకూర. ఇప్పుడు పొట్టు గుద్ది ఆకుకూర అంతా కోసుకొని అలానే పూజ చేసుకొని వచ్చి నేను వంట చేస్తానండి, అది చూపిస్తాను. పొట్టు పోయి కూడా ఖాళీ చేసి అంత పైన వచ్చాను. ఆ బూడిద కూడా మన చెట్టల్లో వేస్తున్నానండి, మంచిది కాబట్టి. ఏమన్నా తెగులున్న వాటి కొద్దిగా చల్లుతున్నాను, ఒక్కొక్క కుండీలో ఒక్కో రోజు పోస్తున్నాను. కట్ చేసుకున్నాను మొత్తం. బయట తెచ్చుకుంది అయితే 2-3 సార్లు కడుక్కోవాలి. ఇది ఏం అవసరం లేదు, మనం ఎలాంటి మందులు కొట్టకుండా పండించుకుంది కాబట్టి నేను ఒకసారి కడుక్కుంటున్నాను. ఎక్కువ వాటర్ పోసి, బయట తెచ్చుకుంది కొంచెం ఉప్పు వేసి నానబెట్టుకొని అప్పుడు కడుక్కోమంటారు, ఎందుకంటే మందు కొట్టిన కెమికల్ అది ఉంటుంది కదా, అందుకు పోద్దని అట్లా కడుక్కోమంటాం. నేనే చెప్తా చాలాసార్లు, నేను ఇలా తీసేస్తున్నాను. అంటే బయట తెచ్చుకున్న ఆకుకూరలకి అంత ఉంటుంది అనమాట. అది ఏంటంటే ఫ్రెష్గా ఉండటానికి కూడా ఏదో మందు నీళ్ళలో వేసి ముంచి పెడతారంట, వాడిపోకుండా ఉంటుందంట ఆకుకూర. ఇది అలా ఉండదు కదా.
ఇప్పుడు మన గార్డెన్లో కోసుకొచ్చి కట్ చేసుకున్నాం కాబట్టి ఈ నీళ్ళన్నీ శుభ్రంగా వడారితే మనకి ఏపు చేసుకుని బాగుంటుంది. లేదంటే ముద్ద ముద్ద అయిపోద్ది. వాటర్ చూడు ఎంత నీట్గానే ఉన్నాయి కదా. అది వచ్చింది. ఇది కూర అయ్యేటప్పటికి మరి ఇంత అయిద్దేమో, అందుకు కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నా. ఇవన్నీ మొద్దుల్లాగా ఉన్నాయి చూడు. ఈ బయట కొంటే తోటకూర సన్నగా ఉంటుంది. ఇది ఇంతలా ఉన్నా కూడా లేతగా ఉంటుందండి. బయట కొంటే అట్లుండవు, సన్నగా ఉంటేను ఇది గట్టిగా ఉంటాయి పుల్లలలో. ఇది తీసుకున్న తర్వాత చూపిస్తాను నేను పొయ్యి ముట్టించినప్పుడు. Terrace gardenలో కోసుకొచ్చిన ఆకుకూరండి, కడుక్కొని తెచ్చుకున్నాను. ఇది పొట్టు పొయ్యి మీద వండుతున్నాను. అలానే బియ్యం కడుక్కొచ్చుకున్నానండి. దీంట్లోకి నేను ఎలా చేస్తాను, కొబ్బరి కారం వేస్తాను, పల్లీలు, ఉల్లిపాయ, ఎల్లిపాయలండి, మళ్ళీ కొంచెం ఉప్పు, ఆయిల్. చాలా సింపుల్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఆకుకూర ఏంటంటే పిల్లలు తినరు. ఇలా చేసి చూడండి ఒకసారి, పిల్లలు తింటారో లేదో చూడండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. చెప్పాలి, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు పొట్టు పొయ్యి ముట్టిస్తాను చూడండి. అంటే పొట్టు గుద్దటము ప్రతి ఏడులో చూపిస్తానని చెప్పి అది చూపించలేదండి. అదే కప్పూరం పెట్టి వెలిగిస్తా కదా, ప్రతిసారి చూపిస్తున్నాను. నాకు ఏదంటే ఇదే ఈజీగా ఉంది. కొంచెం అడుగు మండుకుంటుంది. ఇప్పుడు ముందు బాండే పెట్టి ఆకుకూర చేసుకుందాము, తర్వాత నేను అన్నం వండుకుంటానండి. బాండీ పెట్టుకుంటున్నాను, దాంట్లో ఆయిల్ వేసుకుంటాను. చాలండి, ఆయిల్ చాలు. ఈ లోపు నేను ఉల్లిపాయ కూడా కట్ చేసుకోవాలి. పొడుగ్గా కోసుకుంటున్నాను. తొందరగా వేడెక్కుతుంది. ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉందండి.
ఇప్పుడు నూనె కాగింది. అన్నిట్లో వేసినట్టే తాలింపు వేస్తున్నానండి. జీలకర్ర, అలానే ఎండుమిరపకాయ కూడా వేసుకుంటాను. మా బాబు కరివేపాకు పట్టుకొని రెడీగా ఉన్నాడు వేయటానికి. మన గాడలేదండి, అప్పటికప్పుడు తెచ్చుకొని వేసుకుంటాం కదా. ఉండేది ముందే వేస్తే నూనె అంతా ఎగిరిద్ది, అందుకు ఉల్లిపాయ వేసిన తర్వాత వేద్దాం. ఇప్పుడు ఏంటి కరివేపాకు కొంచెం కలుపుకుంటాను. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎందుకు చూస్తున్నారు కొత్త వాళ్ళు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇస్తేనే నేను కూడా కొత్త కొత్తవి నాకు వచ్చినవి, అంటే మా పెద్దలు కొత్త అని మీరు అనుకుంటున్నారు, నాకు మాత్రం మా పెద్దోళ్ళు నేర్పించిన వంటలు, పాత వంటలు నేను చేసేది. ఇది కొంచెం వేగినాక ఆకుకూర వేస్తాం. ఈ పల్లీలు నూరుకుందామండి. దీంట్లోనే పల్లీలు, ఎండుమిర్చి, కొంచెం ఉప్పు అవన్నీ ఎల్లిపాయ వేసి నూరుకోవాలి. నా దగ్గర కొబ్బరి కారం ఉందండి, మన ఛానల్లో కూడా చేసి పెట్టున్నాను. ఈ కొబ్బరి కారం వేస్తాను, అలానే ఈ పల్లీలు పౌడర్ చేసుకుని వేసుకుంటాం. ఇది చేసి నేను చూపిస్తాను. ఇప్పుడు ఇట్లా వేగింది కదా, ఇంకా ఆకుకూర వేసుకుంటున్నాను. ముందు కడిగి చాలాసేపు అయిందండి, ఎందుకంటే ఆ వాటర్ అంతా పోద్దని. ఇంత గిన్నె నిండా వచ్చింది కదా, కొంచెం వేడి తగలంగానే అడుక్కుపోద్ది. కొంచెం ఇప్పుడే కల్లుప్పు చల్లుకుంటానండి. అంటే ముందే నేను ఉప్పు వేసుకున్నామంటే వాటర్ వస్తాయి కదా, కొంచెం అనేది పోద్ది, అంత ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసామంటే చెమ్మలాగా వచ్చింది కదా, చెమ్మకు ఉప్పు కూడా కరిగిపోద్ది. అది కొంచెం అప్పుడే ఆవిరి వస్తుంది కదా, దీంట్లో పసుపు వేసుకుంటానండి ఇప్పుడే. అంత పసుపు వేస్తున్నాను, గాలికి వెళ్తుంది అంత.
ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని ఈ నూరుకొచ్చుకుంటానండి. రోట్లో ఈ నూరుతాను ఈ రెండు. ఈ లేకపోతే మాత్రం కొబ్బరి కారం లేకపోతే దీంట్లోనే కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వుల పొడి, నువ్వులు వేసుకోవాలండి. ఇవి కలిపి నూరుకోవాలి. నా దగ్గర కొబ్బరి కారం ఉందని నేను ఒట్టి పల్లీలే నూరుతున్నాను. ఇంకోసారి నువ్వులు అవన్నీ వేసి నూరేది కూడా నేను చూపిస్తా చేసి. మన గార్డెన్లో వస్తుంటుంది కాబట్టి మళ్ళీసారి కూడా ఇంకొక వీడియోలు చేస్తాను. ఇప్పుడు ఈ నూరుకొచ్చుకుందాం. పల్లీలు వేసుకుంటున్నాను. అది పౌడర్ అయిన తర్వాత ఆ ఎల్లిపాయలు వేసి నూరుతాను. అదే ఇది పొట్టు తీయదు అనుకుంటారేమో, పొట్టు తీయాల్సినంత అవసరం ఏం లేదండి. మనం ఏదో వీడియో కోసం అన్నీ తీసుకోవటమే కానీ అప్పుడు పెద్దోళ్ళు తీసేవాళ్ళు కాదు. అప్పుడే అందరూ ఏదో కేకర బీకర అన్నట్టు ఇప్పుడు అన్నీ అదొక నైస్ అన్నీ తీసి పడేస్తున్నారు. మినపప్పు కూడా వడలు చేసుకున్నప్పుడు మినపప్పు కూడా శుభ్రంగా కడుగుతారు కొంతమంది. అలా కడగద్దు. అప్పుడు వాళ్ళు కడిగేవాళ్ళు కాదు, సగం పొట్టైనా వదిలి ఉంచుకునేవాళ్ళు వడల్లోకి. ఇప్పుడేమో తెల్లగా రావాలని చెప్పి మొత్తం తీసేస్తున్నారు. ఇది నేను ముందే వేయించి పెట్టుకున్నానండి, అది చూపించలేదు కదా. ఇంకా ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. దాంట్లో ఉన్నాయి కాబట్టి కొబ్బరి కారంలో అందుకు తక్కువ వేస్తున్నాను, లేదంటే ఇంకా ఎక్కువ పడతాయి. అసలు సింపుల్గా ఉంటుంది మాత్రం, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. పిల్లలకి ఆకుకూర ఎలా అయితే పెట్టాలి అనుకుంటే ప్రతిసారి ఒకటే రకంగా కాకుండా మార్చి మార్చి చేసి పెట్టండి, తింటారండి. నేను ఇంక తోడుకుంటాను. చాలు, అలా చాలు. అంటే మరీ పేస్ట్ లాగా చేయకుండా ఇదిగో ఇప్పుడు తోడేసుకుంటున్నాను. కొంతమంది దీని బదులు పుట్నాలు వేసుకుంటారు, అదొక టేస్ట్ ఉంటుంది, ఇది ఒక టేస్ట్ ఉంటుంది. మనం అవి నూరుకునే లోపు చూడు చాలా వరకు కొద్దిగా అయింది కదా, ఇంకా కొంచెం వేగితే అది మూత పెట్టామంటే అది అలా వాటర్ వస్తుంటుంది చూడండి. ఆ వాటర్ అంతా ఇనికే లోపు మనకి ఆకుకూర కూడా ఉడికిపోద్ది. ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాము.
ఏగిందండి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, ఈ పప్పుల పొడి వేస్తున్నాను. అలానే కొబ్బరి కారం, దీంట్లో కొబ్బరి ఎక్కువ ఉంది, జీలకర్ర ఎక్కువ ఉన్నాయి అనమాట. కారం తక్కువ ఉంది దాంట్లో. అలానే సాంబార్ అండి, నేను ప్రతి కూరలో వేస్తుంది కదా, అది కొంచెం సగం స్పూన్ అంత వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. ఇలా చేసి పెట్టండి. మీకు నచ్చితే ఇంకా కొత్తిమీర వేసుకుంటామంటే వేసుకోండి, ఆకుకూర కాబట్టి అవసరం లేదు. ఇది అన్నంలో సైడ్ పెట్టుకుని తిన్నా బాగుంటుంది, కలుపుకొని తిన్నా బాగుంటుందండి. పిల్లలు బాగా ఇష్టపడతారు ఇలా చేసి పెట్టామంటే. ఎందుకంటే అక్కడక్కడ పల్లీలు తగులుతుంటాయి కొంచెం కొంచెం పులుకుల్లాగా, టేస్ట్ బాగుంటుంది. నేను చేసేవన్నీ ఈజీగా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దింపేసుకుందాం. ఇంకా ఒకసారి చూస్తాను, అదే ఉప్పు అన్నీ సరిపోయంటే. అన్నీ సరిపోయినాయి, ఇంకేం వేసేదంటూ లేదు. ఉప్పు కూడా తక్కువే పట్టింది ఆకుకూరలో. దింపేసుకుందాం. అన్నం పెట్టేసుకుంటున్నాను కదా, అన్నం వండుకుంటున్నానండి. అన్నం ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇలా చేస్తే మా ఇంట్లో బాగా ఇష్టపడతారండి, ఎక్కువ శాతం తింటారు. పప్పులో వేస్తే ఇష్టపడతారు. ఒట్టిది టమాటా వేసి ఉడకబెట్టి చేస్తాం కదా, అది కొంచెం తక్కువ తింటారు. ఇలా బాగుంటుందని బాగా ఇష్టపడతారండి. అందుకు ప్రతి వాళ్ళు చేసి చూడండి, పిల్లలు పెట్టండి. పెట్టకపోతే వాళ్ళకి ఆకుకూర తిని తెలియదు కదా, కంటికి జుట్టుకి అన్నిటికీ మంచిది కదా ఆకుకూర తింటే. మన వీలైనంత వరకు మనం పండించుకుందాము, మన పిల్లలకి ఇట్లా చేసి పెట్టుకుందామండి. ఇది అన్నం కూడా ఉడుకుపడుతుంది. నేను అంత ఉడికిన తర్వాత ఒకసారి చూపిస్తానండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. బాగా ఉడుకుపట్టింది చూడండి. అసలు ఏదో 10 కట్టెలు తగిలిసింది, ఒకటే కట్టెకి ఎలా మండుతుందో చూడండి. అది చిన్నగా మండుతుంటుంది కానీ అంతలా వేడి సెగ వచ్చింది అనమాట, తొందరగా అయ్యిద్ది. అన్నం అయిపోయింది.